ఇప్పుడు మన పార్లమెంట్ అభ్యర్థిని సునీతా మహేందర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
గౌరవనీయులైన పెద్దలు, మన పేదల పెన్నిది మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యే శ్రీశైలం గౌడ్ గారికి, హనుమంత్ రెడ్డి ఇన్ఛార్జ్ గారికి, మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారికి, ఇక్కడున్న వేదిక పైనున్న ప్రభాకర్ గౌడ్ గారికి, ఇక్కడున్న భూపతి రెడ్డి గారికి, వేదిక పైనున్న హరివర్ధన్ రెడ్డి పార్టీ అధ్యక్షుడి గారికి, ఇక్కడున్న నాయకులకు అందరికీ, సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, నాతోటి మహిళా సోదరుమణులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ చాలా మంచి జరిగింది మన కుత్బుల్లాపూర్లో. ఎక్కడ పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. నిన్న కూడా కూకట్పల్లిలో, మొన్న మల్కాజిగిరిలో, మొన్న మేడ్చల్లో, ఇట్లా చాలా వరకు మంచి బ్రహ్మరథం పడుతున్నారు మన రేవంత్ రెడ్డి అన్న వెళ్తే. ఎందుకంటే 100 రోజులలో ఇంప్లిమెంట్ చేసిన 6 గ్యారంటీల స్కీమ్ మన గౌరవ ముఖ్యమంత్రి డైనమిక్ రేవంత్ రెడ్డి అన్న. కాబట్టి 100 రోజులలో మహిళల పథకం ఉచిత బస్సు అనేది, ఇంకొకటి గ్యాస్ పథకం అనేది, 30,000 ఉద్యోగాలు అన్ఎంప్లాయ్మెంట్ ఇవ్వడము, ఇంకా చాలా వరకు ఇంకా మిగతాయి కూడా ఎలక్షన్ కోడ్ తర్వాత అమలు చేస్తారు. కాబట్టి ఇంకా మొన్న రాహుల్ గాంధీ గారు కూడా ఈ పాంచ్ నాయి శ్రామికుల కోసం, యువకుల కోసం, మహిళల కోసం ఇంకా చాలా వరకు స్కీమ్లు ఐదు న్యాయాలు కూడా అవి ప్రజల కోసం ఇంప్లిమెంట్ చేస్తారు ఎలక్షన్ కోడ్ తర్వాత. కాబట్టి ప్రజలందరూ ఇప్పుడు మంచి స్కీమ్లు ఉన్నాయి కాంగ్రెస్ లో. కాబట్టి ఎక్కడ చూసినా బ్రహ్మరథం పడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు అందరూ ఆహ్వానిస్తున్నారు, చాలా మంచి రిసీవ్ చేసుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు బ్రహ్మరథం బట్టి ఎక్కడ చూసినా మంచి స్పందన ఉంది, మనకు మంచి మెజార్టీ వస్తుంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారిని గతంలో ఎంపీగా మీరు ఎట్లా గెలిపించిండ్రో ఇప్పుడు కూడా నన్ను అట్లా గెలిపిస్తే ఈ 10 రోజులు మీరు పార్టీ కోసం కష్టపడండి, నేను మీకు 5 సంవత్సరాలు మీకోసం కష్టపడతానని తెలియజేస్తున్నా. అన్న, ఇక్కడ చాలా వరకు బ్రిడ్జ్లు పాపులేషన్ ఎక్కువ ఉంది కాబట్టి, స్లమ్ ఏరియాలో చాలా ఎక్కువ ఉన్నాయి, పాపులేషన్ చాలా ఉంది కాబట్టి ఎక్కువ బ్రిడ్జ్లు అడుగుతున్నారన్న. చాలా వరకు ఇంకా వేరే వేరే ప్రపోజల్స్ కూడా ఉన్నాయన్న. అన్ని హనుమంత్ రెడ్డి గారు వీళ్ళందరితోటి నేను వచ్చి ఇక్కడ ప్రపోజల్స్ మీకు ఒక్కసారి వచ్చి ఇస్తామన్న. ఇవన్నీ సాల్వ్ చేయాలి, ఎందుకంటే చాలా రష్ ఉండడం వల్ల ఇక్కడ చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ట్రాఫిక్ జామ్ అవుతుంది. కాబట్టి చాలా వరకు సమస్యలన్నీ తీర్చాల్సిన బాధ్యత అన్న తీసుకుంటారని మీకు మాటిస్తున్నా. నేను కూడా మీకు సోదరిలాగా మీకు అండగా ఉండి మీ సమస్యలు తీర్చడంలో ముందుంటా. మహిళల్ని కోరుతున్నా, ఒక మహిళగా నాకు రేవంత్ రెడ్డి అన్న నాకు ఈ టికెట్ ఇచ్చడం చాలా సంతోషకరం. కాబట్టి మహిళలకు నేను మీకు అండగా ఉంటానని తెలియజేస్తూ మీరందరు ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ లో ముందుండి ఈ 10 రోజులు కష్టపడండి. మీకోసం నేను 5 సంవత్సరాలు కష్టపడి మీ ఫ్యామిలీ మెంబర్ లాగా ఒక ఏ సమస్యనున్నా మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి, సెంట్రల్ గవర్నమెంట్ పార్లమెంట్ దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ సమస్యలు ఏమున్నా కూడా నేను పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానని మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.